రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం పద్దెనిమిదవ తేదీ మొదలైనటువంటి కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిది అనగా రేపటితో ముగియనున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా జనసేన పార్టీ సభ్యత్వం చేసుకున్నటువంటి ప్రతి కార్యకర్తకు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి ఒక మంచి మనసుకి తగ్గట్టుగా ఇంతకుముందు ఏదైతే చెప్పారో, పార్టీ అధికారంలో రావడం కంటే నాకు కార్యకర్త కార్యకర్త బాగుండడమే నా ధ్యేయం అని చెప్పేసినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు క్రియాశీలక సభ్యత్వాన్ని నాలుగో డివిజన్ పరిధిలోని మైపాడు గేట్ సెంటర్ నందు క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యత్వం చేసుకున్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా సభ్యత్వంతో పాటు జనసేన పార్టీ సభ్యత్వంతో పాటుగా ఈరోజు కార్యకర్తకు ఇన్సూరెన్సు అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఇన్సూరెన్స్లో భాగంగా కార్యకర్తకి దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే తక్షణ తక్షణ వైద్య ఖర్చుల కింద యాభై వేల రూపాయలు, అదేవిధంగా దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు వైకల్యం కానీ చెందినట్లయితే స్వల్ప వైకల్యానికి రెండున్నర లక్ష, అదేవిధంగా పూర్తి వైకల్యం కానీ చెందినట్లయితే ఐదు లక్షలు, మరియు దురదృష్టవశాత్తు మరణించినట్లయితే ఐదు లక్షలటువంటిది ఈరోజు జనసేన పార్టీ తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా జనసేన పార్టీ గత నాలుగు సంవత్సరముల నుంచి ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించి దీంతో పాటు కార్యకర్తని వాళ్ళ కుటుంబాలని ఆదుకునే విధంగా ఈరోజు సభ్యత్వంతో పాటు కూడా ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు అనూహ్యంగా నెల్లూరు నగరంలోని మైపాడు గేట్ సెంటర్లో ప్రారంభించినటువంటి కార్యక్రమానికి ఎంతోమంది ఎంతోమంది ఈరోజు జనసేన పార్టీ మద్దతుదారులు, కార్యకర్తలు వాలంటీర్గా వచ్చి ఈరోజు సభ్యత్వాన్ని నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలు, జనసేన పార్టీ మద్దతుదారులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ కార్యక్రమం అనేది రేపటితో ముగియనున్నది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేయాలని చెప్పేసి అని జనసేన పార్టీ తరపు నుంచి కోరుతూ ఉన్నాం.
లైఫ్లో పెద్ద డెసిషన్స్ తీసుకున్నప్పుడు ఎక్స్పర్ట్స్ హెల్ప్ తీసుకోవాలని అమ్మ ఎప్పుడు చెప్తుంది. అందుకే విషయం పెళ్లి గురించి
Three zero three zero three one five.
Already ఎంచుకున్నారు.